ఆళ్లగడ్డ డిఎస్పీకి వినతిపత్రం ఇచ్చిన చాగలమర్రి మండల కన్వీనర్ లాయర్ నరసింహారెడ్డి. చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో పాల సొసైటీ ఎన్నికలకు ఆళ్లగడ్డ రూరల్ సిఐ కంబగిరి రాముడు మరో ఇద్దరు సిఐలు బందోబస్తుకు రావడం జరిగింది. ఎన్నికల స్పాట్ కు నా అనుచరులను నేను తీసుకుని వెళ్లడం జరిగింది. లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని నా అనుచరులపై లాఠీచార్జ్ చేయించి రూరల్ సిఐ రాముడు మేము వెళ్ళగానే వైసీపీ నేతలకు ఫోన్ చేసి అంతా క్లియర్ చేశా, మీరు రావచ్చు అని వైసీపీకి రూరల్ సిఐ రాముడు మద్దతు పలికారు. వైసీపీ నేతల్ని స్వయం నామినేషన్ దగ్గరకు బందోబస్తుగా తీసుకుని వెళ్లిన రూరల్ సిఐ రాముడు ఇదేంటని రూరల్ సిఐ రాముడును ప్రశ్నిస్తే మా పట్ల దురుసుగా ప్రవర్తించి చంద్రబాబుకే దిక్కులేదు నువ్వెంతరా అంటూ నా చొక్కా పట్టుకులాగితే నా చొక్కా చిరిగింది, మిమ్మల్ని అంతా ఎన్కౌంటర్ చేస్తా అంటూ నా అనుచరుల్ని బెదిరించారు. ఇది పద్ధతి కాదని ప్రశ్నిస్తే మా అనుచరులపై నాపై లాఠీచార్జీ చేశారు. కానీ ప్రతిపక్ష పార్టీకి ఎందుకు ఆయన అంత సపోర్ట్ చేస్తున్నారో చెప్పాలి. పోలీస్ అధికారము అడ్డం పెట్టుకుని ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తూ మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. మాపై దాడి చేసిన రూరల్ సిఐ రాముడుపై చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని, అలాగే మా అనుచరులకు క్షమాపణ చెప్పాలని మీడియా ముఖంగా కోరుతున్నాం.
వస్తు నిమిత్తం వచ్చి ఉన్నారు. అక్కడ ఈరోజు మా పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు ఇద్దరు నామినేషన్ వేయటకు పాలకేంద్రం దగ్గర వాళ్ళ మా ఫాలోయర్స్ అందరినీ కూడా తీసుకొని వెళ్ళినాము.
బ్రో లోగో కనపడలే. వెనక్కిరా.
వెళ్తే మా వాళ్ళను నామినేషన్ వేసిన వెంటనే పక్కకు పంపించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మమ్మల్ని అంతా చెదరగొట్టి మా వాళ్ళ పైన లాఠీ చార్జ్ చేసి వాళ్ళందరూ కూడా దూరం పంపించేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులకు ఫోన్ చేసి నేనున్నాను, ధైర్యంగా వచ్చి మీరు నామినేషన్ వేయండి, నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళను తీసుకొని వచ్చి పాల కేంద్రంలో తీసుకొని పోయి నామినేషన్ వేయించేదానికి ఆయన స్వయంగా తీసుకొని తోడు తీసుకొని వెళ్ళి లోపల కూర్చోబెట్టి నామినేషన్ చేసే ప్రక్రియను చేసే ప్రయత్నం చేసినాడు.
ఎన్టీవీ పైకి లేపు, పైకి పైకి.
మిడిల్ కొట్టు ఆర్టీవీ
చేసి దాన్ని చూసి మా కార్యకర్తలు ఆ విధానాన్ని మీరు చేసే పద్ధతి కరెక్ట్ కాదు
99 కూడా.
వద్దులే మళ్ళీ నాకు.
సార్, మీరు ఒక సీఐగా ఉండి ఒక అధికార పార్టీకి ఒత్తాసు పలకడం తప్పు అని ప్రశ్నిస్తే అందులో కూడా నేను కూడా ఉన్నాను.
చాలు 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 సార్.
అప్పుడు ఏం సార్ ఏం జరుగుతుంది, ఎట్లా, ఇది పద్ధతి కాదు, మీకు మంచి పద్ధతి కాదు, మీరు లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చూడాలి తప్ప మీరు అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతూ
కొంచెం సైడ్ జరుపు, బిగ్ టీవీ కనపరావడం. Okay right.
ప్రతిపక్ష పార్టీకి ఒత్తాసు పలుకుతూ మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళ నామినేషన్ చేయించేదానికి ఇంత చేయడం పద్ధతి కాదు సార్ అని మేము అడిగితే, ఏ చంద్రబాబు నాయుడికే దిక్కు లేదు, నువ్వేంద్రా నన్ను మాట్లాడేది అని చెప్పి నా చొక్కా పట్టుకొని గుంజడం వల్ల చొక్కా చినిగిపోయింది. ఆ విధంగా మా కార్యకర్తలను మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తామని కూడా బెదిరించినాడు ఆయన. బెదిరిస్తే కూడా మా వాళ్ళందరూ ఏం సార్ ఇది మంచి పద్ధతి కాదని తిరిగితే మా పైన లాఠీ చార్జ్ చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినాడు. ఆయన ప్రతిపక్ష పార్టీకి అంత సపోర్టుగా ఉండాలి అనుకుంటే మేమేం స్వాగతిస్తున్నాం ఆయన్ను. ఆయన కూడా రిజైన్ చేసి జాబుకు లక్షణంగా రాజకీయాల్లోకి రమ్మనండి, ఎలక్షన్ చేయమనండి, మేము కూడా స్వాగతిస్తాం ఆయన. ఆ విధంగా ఆయన పోలీసు ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలకు కొమ్ము కాస్తూ మమ్మల్ని అధికార పార్టీ అయినా కూడా చూడకుండా మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఆయన పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా కార్యకర్తల పైన లాఠీ చార్జీ మమ్మల్ని అందరినీ.